Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం అర్జునాపురం గ్రామంలో నిన్న జరిగిన కిడ్నాప్ సంఘటనపై ఖండించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లాలో అవయవ దానం చేసిన మొట్టమొదటి మహిళ సుజాత పార్థివ దేహానికి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం, ఘన నివాళులు. వైసీపీ నాయకులు వెన్నుపోటు దినం కార్యక్రమం. వైసీపీ హయాంలో అక్రమ కేసులు పెట్టి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ఘనత వైసీపీ పార్టీదేనని విమర్శించిన భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లాలో 5 డిఎస్సి పరీక్షా కేంద్రాలలో పరీక్షలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా జిల్లా విద్యాశాఖ అధికారి Janardhan Reddy. Nandyal municipality level Yogendra competitions పోటీలను ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ వెంకటదాసు. నంద్యాలలో ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ కార్యాలయాన్ని ప్రారంభించిన మంత్రి NMD Farooq. Retired teacher Claudia హత్య కేసులో టూ టౌన్ పోలీసుల నిర్లక్ష్యంపై సీరియస్ అయిన రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. బక్రీద్ పండుగ భక్తి శ్రద్ధలతో నమాజ్ ఈద్గాలో ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి NMD Farooq. Allagadda inner wheel club ఆధ్వర్యంలో వంటల పోటీలలో మహిళలకు బహుమతులు అందజేసిన MLA Bhuma Akhilapriya.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.